వస్తుంటాం సార్. మీరు అవగాహన చేసుకుని దాన్ని చేస్తాం.
ఓకే, మీకు executive engineer Tenali, executive engineer Tenali is the incharge person for you. వాళ్ళ కింద డిఈలు ఉన్నారు, ఏఈలు ఉన్నారు, వాళ్ళు పని చేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. Don't leave it to themselves. Okay, complete top to bottom పంట కాలువల నుంచి వచ్చి ఉప్పు డ్రైన్కి ఎండ్ అయ్యి నిజాంపట్నం ఎండ్ అయ్యేదాకా ఈ వేమూర్, కొల్లూరు, భట్టిప్రోలు, Repalle, Nizampatnam tahsildar, you have to personally go through this maps. Okay, next మనకు కింద సౌత్కి వస్తే నల్లమాడ డ్రైన్. సో నల్లమాడ వాగు అంటాము. ఇది పైన పల్నాడు, గుంటూరు నుంచి వచ్చిన మొత్తం నీళ్లు ఇందులో వస్తుంది. చాలా వెడల్పైన వాగైనా we will not take any kind of risk there. ఈ నుంచి బాపట్ల పైన అక్కడ ఒక చోట మనకు లాక్ ఉంది. మళ్ళీ ఆ వాగు నుంచి we lift it to irrigation canals. మొత్తం అవి కూడా లిఫ్ట్ అయి ఉండాలి, క్లోజ్ చేసి ఉండాలి, కింద నీళ్లు వదులుతూ ఉండాలి. ఇది కర్లపాలెం మండలంలో ఉంది, బాపట్ల మండలంలో ఉంది. So RDO Bapatla, is it clear అమ్మా? ఆర్డీఓ బాపట్ల గ్లోరీ గారు.
Sir, Karlapalem tahsildar responding sir.
నమస్తే. ఈ నల్లమాడు వాగు గురించి is it clear to you?
Sir, noted sir.
మీకు వినపడిందా? మీరు ఎక్కడున్నారు? మీ వాయిస్ క్లియర్గా లేదు.
సార్, ఇక్కడ రీహాబిలిటేషన్ సెంటర్కి షిఫ్ట్ చేస్తున్నాం సార్. ఇక్కడ ఎస్టీ కాలనీలో ఉన్నాం సార్, పేర్లి విలేజ్.
మీ వీడియో స్విచ్ కట్ ఆఫ్ చేయండి, అప్పుడు మీ పర్మిట్ అవుతుంది బ్యాండ్ విడ్త్ చూసుకుంటారు. You will go through full details. ఆ వాగు డౌన్ స్ట్రీమ్ ఉన్న అన్ని గ్రామాలు, ఆనుకొని ఉన్న habitations, everything should be shifted.
Sir.
Okay, నేను కింద ఇది ఇంకోలు, కారంచేడు, చీరాల, వేటపాలెం, చిన్నగంజం. ఇది these are on high alert. Already పల్నాడులో వర్షం అనేది బాగా కురుస్తోంది. ఆర్డీఓ చీరాల క్లియర్ కదా? మీరు I'm not happy.